ఈనాడు సంస్థల అధినేత రామోజీరావుకు ఘన నివాళులర్పించిన పాత్రికేయులు. గురజాల పట్టణంలో స్థానిక చల్లగుండ్ల గార్డెన్స్లో గురజాల మండల, దాచేపల్లి మండల విలేకరులు రామోజీరావుకు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత్రికేయ రంగం నుండి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశం గర్వించదగ్గ వారిలో రామోజీరావు ఒకరు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఒక జర్నలిస్టుగా ప్రస్థానం ప్రారంభించిన వ్యక్తికి గుర్తు చేసుకోవటం మన యొక్క ధర్మం. పాత్రికేయుల ధర్మంగా ఆయనకు నివాళులర్పించడం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో గురజాల, దాచేపల్లి మండల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు పాల్గొన్నారు.
ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి అస్తమయం చెందారు. ఒక పత్రికా రంగంలో మేరు దిగ్గజంగా కీర్తింపబడి మరి ప్రజాసేవలో, తర్వాత ఆయన వ్యాపార రంగంలో కూడా విస్తృతంగా ఆయన తన మార్కుని మరి చూపించారు. ఎన్నో విప్లవాత్మక మార్పులు పత్రికా రంగంలో తీసుకొచ్చిన ఘనత ఆయనకు దక్కింది. ఈనాడు పత్రికను ఒక విజయవాడలో మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఇరవై ఏడు కేంద్రాలలో ప్రింటింగు లక్షలాది ఈనాడు ప్రతులను మరి ప్రజలకు అందజేస్తూ వాస్తవ విషయాలను ఎప్పటికప్పుడు వెల్లడిస్తూ ప్రజాసేవలో గడిపిన పునీతుడు ఆయన. ఇరవై ఐదు లక్షల మందికి డైరెక్ట్గా, ఎంతోమందికి పరోక్షంగా ఉపాధికి సహాయపడ్డ మహోన్నత వ్యక్తి రామోజీరావు గారని చెప్పడంలో సందేహం లేదు. ప్రధానంగా పత్రికా రంగంలో ఎనలేని కృషి చేశారు. ఒక జిల్లా పత్రికలు, జిల్లా పత్రికల నుంచి నియోజకవర్గ పత్రికలు, మండల స్థాయి వార్తల్ని కూడా ఈ స్థాయిలో రాయొచ్చు అని మరి తెలియజేశారు. ఇది ఒక్క ఈనాడు సంస్థకే కాదు, పత్రికా రంగంలో పత్రి పత్రిక నెలకొల్పిన వారు కూడా మండల స్థాయిలో కూడా విలేకరులని ఏర్పాటు చేసుకొని ఎంతోమందికి పరోక్షంగా కూడా ఆయన ఉపాధి కల్పించారు. ఒక ఆంగ్ల పత్రిక యజమానిని రామోజీరావు గారు కలిసినప్పుడు, రెండోది ఒక మీకు బాగా దాచేపల్లి మండలం వాళ్ళకి బాగా తెలుస్తుంది, అప్పట్లో ఒక విలేకరి ఒక రైతు బాగా పంట పండించాడు పత్తి పంట అని వార్త రాస్తే అది ఈ విషయాన్ని గుర్తించి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అప్పుడు జౌళి శాఖ మంత్రిగా ఉన్న వెంకటస్వామి ఆయన్ని ముంబై పిలిచి ఆయన సత్కరించారు. అది కూడా వార్త వేస్తే అప్పట్లో రామోజీరావు గారు డైరెక్ట్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అది నేను చెప్పేది, ఆయన స్వయంగా ఆ రైతుని పిలిపించి విజయవాడ ఆయనతో మాట్లాడాడు. ఆ రైతు ఎవరో కాదు, మీ మున్సిపల్ చైర్మన్ కొప్పుల సాంబయ్య.
అటువంటి విధంగా ప్రోత్సహించడం అప్పట్లో పనిచేసిన మన palnadu ప్రాంత విలేకరులు బెహరా శ్రీనివాసరావు కావచ్చు, మస్తాన్ వలీ కావచ్చు, తర్వాత మన బడేజాని అండ్ మన నర్సాపేట నుంచి కేవీకే రామారావు అని, వినుకొండ శరత్ అని, ఇట్లా వీళ్ళందరికీ చాలా దగ్గరగా ఉండి మీరు రాయండి, వెనుకబడిన ప్రాంతాల వార్తలు రాయాలి, guntur విజయవాడ వార్తలు ఏముంది రాయపోయినా ఏం కాదు, అది అట్లాగే అభివృద్ధి చెందిద్ది, మీరు palnadu నుంచి బాగా వార్తలు రాయని ప్రోత్సహించేవాళ్ళు. ఒక రైతుని పిలిచి మరి ఆ విధంగా బాగా పండించిన రైతు గురించి అట్లా అనేక సందర్భాల్లో సరాసరి జనాలతో ఇంటరాక్షన్. తర్వాత మేము పంతొమ్మిది వందల తొంభై రెండు వేల ఒకటో సంవత్సరంలో కాలువల మీద శ్రమదానాలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, జనాలు, రైతులు తీసుకొని మనం అంత కృషి మనం చేయాలి. మన పత్రికా రంగంలో ఎవరి స్థాయిలో వాళ్ళు మీ మార్కు మీ మండల స్థాయిలో మనం నిరూపించుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి మంచి పేరు మంచి పేరు వస్తుంది. దాన్ని మనం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా రామోజీరావు గారి మృతికి సంతాపం ప్రకటిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించి ఈ కార్యక్రమాన్ని.